గిదేందోయో ఇదే, ఇది నేనన్నాడు చూస్తే అనుకోలే, గిట్ల అవుతుందని కూడా అనుకోలే అని పరేషాన్ అవుతారు గీ ముచ్చట పురాగా చూసినాక. అబ్బో గంతగానం పెద్ద ముచ్చటేందో గింతగానం బిల్డప్ ఇస్తున్నావు అని అంటారు కావచ్చు. అవు నిజంగా పెద్ద ముచ్చటే. గిన్నొద్దులు కాంగ్రెస్ పార్టీ లీడర్లనే కలిసిన కారు పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇంకో తొవ్వల సైకిల్ పార్టీ బాబు సార్ను కలిసిర్రు. అయినరా పరేషాన్ అయినరా? ఇక మరి మొత్తం ముచ్చటేందో చూద్దాం నడువురి. కేసీఆర్ సారే నా దేవుడు, కేసీఆర్ సారే నా కన్ని అని ఏ సభకు పోయినా ఏ ఊరికి పోయినా ఎప్పటికీ చెప్పే మాజీ మంత్రి మల్లారెడ్డి సారు కారు పార్టీ నిడిచిపెట్టి పోతున్నాడు అని మస్తు మల్కల మాటలొచ్చినాయి. కానీ నేనెటూ ఓను, కారు పార్టీలనే ఉంటా అని మల్లారెడ్డి సారు కూడా శానా మల్కల్నే చెప్పిండు. అయినా ఇప్పుడు పార్టీ మారతాడనే మాటలు మళ్ళా మొదలైనాయి. ఎందుకు అనంటే ఇగో గిందుకు. కారు పార్టీ ఎమ్మెల్యేలు మల్లారెడ్డి సారు, వాళ్ళ అల్లుడు రాజశేఖర్ రెడ్డి సారు, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి సారు వీళ్ళు ముగ్గురు కలిసిపోయి ఏపీ సీఎం బాబు సార్ను కలిసిర్రు. బాబు సారు హైదరాబాద్ పట్నం కచ్చిండని ఎరకై ముగ్గురికి ముగ్గురు పోయి కలిసిండ్రు. దాంట్లో ఏమున్నది, మల్లారెడ్డి సారు తీగల కృష్ణారెడ్డి సారు ముందుగల సైకిల్ పార్టీలనే ఉండే కాబట్టి కలిసినట్టున్నారు అని అనొచ్చు గాని గీ మాటలింటేనైతే ఇదేందయ్యో ఇదే అని బీరిపోయి కండ్లకు చక్కరత్తది.
కానీ మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు కలవడం, మరొకసారి మనం పిలిచి మాట్లాడుతున్నాడు. తప్పకుండా మళ్ళీ ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ విధంగానైతే పరిపాలన చేసిండో ఆ విధంగా చేస్తానికి మేమందరం కూడా కృషి చేస్తాం. నేను అందరినీ కూడా శ్రేణులకు వస్తున్నా. చాలామంది తెలుగుదేశంకు ఎన్టీ రామారావు అభిమానులు ఉన్నారు. ఇంకా వారందరూ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి మళ్ళీ పూర్వవైభవం తీసడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ తెలంగాణలో కూడా మళ్ళీ ఎన్టీ రామారావు ఏ విధంగానైతే బీద బడుగు వర్గాల ఆశాజ్యోతిగా నిలిచాడో ఆ విధంగా తేవాలన్న ఉద్దేశంతో ఈరోజు వారిని కలవడం జరిగింది.
సైకిల్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని బాబు సార్ను కలిసిర్రట. సైకిల్ పార్టీ అభిమానులు ఇంకా చాలా మందే ఉన్నారు తెలంగాణలో. వాళ్ళందరినీ కలుసుకొని సైకిల్ పార్టీకి పాత వైభవం తీసుకొస్తారట. గీ మాట అన్నది తీగల కృష్ణారెడ్డి సార్ అయినా కూడా పక్క పంటున్న మల్లారెడ్డి సారు, రాజశేఖర్ రెడ్డి సారు గిట్ల ఏమంటలేరు. తీగల సారు మేము అని అంటున్నా కూడా వీళ్ళైతే ఆపలే. అంటే తీగల సార్ తోటి కలిసి మల్లారెడ్డి సారు సైకిల్ పార్టీలకు పోవుడు ఖాయమైనట్టే కానత్తున్నదనే ముచ్చట్లు వినబడుతున్నాయి. ఇక గిట్ల ముసుగుల గుద్దులాటలు ఎందుకని సైకిల్ పార్టీల షేరికైతారా అని అడిగిర్రు ఇలేకరన్నలు.
హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాం, హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాం.
వందకు వంద శాతం పోవుడే అని చెప్తున్నాడు తీగల సారు. మరి మీ సంగతేంది మల్లారెడ్డి సారు అని అడిగితే
మా మన్మరాలు పెళ్లి పత్రిక ఇచ్చి మా మన్మరాలు పెళ్లి పత్రిక ఇచ్చి.
మా మన్వరాలు పెండ్లి పత్రిక ఇచ్చేటందుకు వచ్చినా అని చెప్తున్నాడు మల్లారెడ్డి సారు. చంద్రబాబు సారును పెండ్లికి రమ్మని విలువనికే వచ్చిరట మామ అల్లుళ్ళిద్దరు. ఇక మరి గదేయాళ్లకు తీగల సారు ఎట్లొచ్చిండో, ముగ్గురు కలిసి బాబు సార్ని ఎట్లా కలిసిర్రో, సైకిల్ పార్టీకి పూర్వ వైభవం తెత్తమని తీగల సారు చెప్తుంటే ఎట్లూకున్నారో మామ అల్లులకే తెలవాలే గాని ఇక మరి చూడాలే కేసీఆర్ సార్ తోటి బంధాన్ని తెంచుకొని మళ్ళా పాత బంధం కోసం కారు దిగి సైకిల్ ఎక్కుతాడో లేదో మల్లారెడ్డి సారు అని మాట్లాడుకుంటున్నారు గీ ముచ్చటెరకైన పబ్లిక్.